Pakistan Bharat మధ్య ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే రీసెంట్గా ఏ సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ విన్నా jyoti malhotra అనే ఒక అమ్మాయి పేరు వినిపిస్తుంది. She youtuber. అయితే అసలు హర్యానాలో పుట్టిన అమ్మాయి pakistan వాళ్లకు ఎందుకు స్పైగా పనిచేస్తుంది అనేది ప్రెసెంట్ నడుస్తున్న ట్రెండింగ్ టాపిక్. అలాగే ప్రతి ఒక్కరికి ఆమె మీద విపరీతమైన కోపం అనాలి, కసి అనాలి. అలాంటి పరిస్థితుల్ని ఎందువరకు తెచ్చుకుంది, అసలు ఎందుకు ఇంతవరకు తెచ్చుకుంది ఆ అమ్మాయి?
Hi welcome to our channel.
So ఆ అమ్మాయి గురించి మనం పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మాట్లాడదాం.
Pakistan Bharat మధ్య ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
jyoti malhotra తను హర్యానాలో జన్మించింది.
అయితే రీసెంట్గా ఏ సోషల్ మీడియాలో చూసినా ఎక్కడ విన్నా jyoti malhotra అనే ఒక అమ్మాయి పేరు.
తన తండ్రి హరీష్ మల్హోత్రా. సాదా సీదా జీవితం కొనసాగిస్తూ ఉన్న ఫ్యామిలీని, పెద్దగా ఏమీ లేదు. తను కూడా ఒక IT employee.
She అయితే అసలు హర్యానాలో పుట్టిన అమ్మాయి pakistan వాళ్ళకు ఎందుకు స్పైగా పనిచేస్తుంది అనేది ప్రెసెంట్ నడుస్తున్న ట్రెండింగ్ టాపిక్.
IT employee as usual తన రెగ్యులర్ వర్క్స్ నడుస్తున్న సమయంలో కరోనా పుణ్యమా అంటూ కరోనా వల్ల తన జాబ్ని పోగొట్టుకుంది అందరిలాగానే. ఆ తర్వాతే ట్రావెల్ విత్ జో అంటూ తను ఒక యూట్యూబర్ని యూట్యూబ్ స్టార్ట్ చేసింది.
అలాగే ప్రతి ఒక్కరికి ఆమె మీద విపరీతమైన కోపం అనాలి, కసి అనాలి.
ఆల్మోస్ట్ మంచి మంచి ప్లేసెస్ని వెళ్తూ విజిట్ చేస్తూ తన ట్రావెల్ జర్నీ ఎంత బాగుందో అలాగే తన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా అంతే మంచిగా ఉన్నారు.
అలాంటి పరిస్థితుల్ని ఎందువరకు తెచ్చుకుంది, అసలు ఎందుకు ఇంతవరకు తెచ్చుకుంది అమ్మాయి? సో ఆ అమ్మాయి గురించి మనం పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మాట్లాడదాం.
దాదాపు 4 లక్షలు అంటే సుమారుగా 3.47 లక్షల వరకు ఉన్నారు అనేది ఒక అంచనా అయితే ఉంది సబ్స్క్రైబర్స్.
jyoti malhotra తను హర్యానాలో జన్మించింది. తన తండ్రి హరీష్ మల్హోత్రా.
అలాగే ఇన్స్టా ఫాలోవర్స్ కూడా చాలా బాగానే ఉన్నారు.
సాదా సీదా జీవితం కొనసాగిస్తూ ఉన్న ఫ్యామిలీ, పెద్దగా ఏమీ లేదు.
సో అలా వెళ్తున్న సాఫీగా వెళ్తున్న జీవితంలోకి హఠాత్తుగా pakistan అనే వర్డ్ ఎందుకు వచ్చింది?
తను కూడా ఒక IT employee as usual తన రెగ్యులర్ వర్క్స్ నడుస్తున్న సమయంలో కరోనా పుణ్యమా కరోనా వల్ల తన జాబ్ని పోగొట్టుకుంది అందరిలాగా.
అసలు ఎందుకు తను ఇంతలా వెళ్తూ ఉన్న అమ్మాయి pakistan వరకు ఎందుకు వెళ్ళింది?
ఆ తర్వాత ట్రావెల్ విత్ జో అంటూ తను ఒక యూట్యూబర్ని యూట్యూబ్ స్టార్ట్ చేసింది.
2023లో pakistan కి ఎంటర్ అయింది. అసలు pakistan కి ఎలా వెళ్ళింది అనేది మనం ఒకసారి చూద్దాం. తను అన్ని టూర్స్ అండ్ ట్రావెల్స్ చేస్తూనే, బ్లాగ్స్ చేస్తూనే, అలానే ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా తను విఫలంగా తన బ్లాగ్లో చేస్తూ వచ్చింది.
ఆల్మోస్ట్ మంచి మంచి ప్లేసెస్ని వెళ్తూ విజిట్ చేస్తూ తన ట్రావెల్ జర్నీ ఎంత బాగుందో అలాగే తన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా అంతే మంచిగా ఉన్నారు.
ఎవరికి కూడా ఎటువంటి అనుమానము రాలేదు.
దాదాపు 4 లక్షలు అంటే సుమారుగా 3.47 లక్షల వరకు ఉన్నారు అనేది ఒక అంచనా అయితే ఉంది సబ్స్క్రైబర్స్.
కానీ 2023లో తను pakistan కి వెళ్ళడం, తరచుగా 2-3 సార్లు వెళ్ళడం అనేది చెక్ చేసుకున్నారు.
అలాగే ఇన్స్టా ఫాలోవర్స్ కూడా చాలా బాగా ఉన్నారు. సో అలా వెళ్తున్న సాఫీగా వెళ్తున్న జీవితంలోకి హఠాత్తుగా pakistan అనే వర్డ్ అసలు ఎందుకు తను ఇంతలా వెళ్తూ ఉన్న అమ్మాయి pakistan వరకు ఎందుకు వెళ్ళింది?
అది కూడా ఒక టైంలో ఒక సైనిక అధికారి ఆ సైనిక సంబంధించిన కొన్ని వివరాలు తను షూట్ చేస్తుంటే ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి తన మీద అనుమానం వచ్చి ఒక లెటర్ కూడా తను పంపించారనే సమాచారం మనకుంది.
2023లో pakistan కి ఎంటర్ అయింది.
అంటే అప్పట్లో తన మీద ఒక చిన్న అనుమానం ఒక వ్యక్తికి వచ్చింది, ఒక సైనిక అధికారికి వచ్చింది.
అసలు pakistan ఎలా వెళ్ళింది అనేది మనం ఒకసారి చూద్దాం. తను అన్ని టూర్స్ అండ్ ట్రావెల్స్ చేస్తూనే, బ్లాగ్స్ చేస్తూనే, అలానే ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా తను విపులంగా తన బ్లాగ్లో చేస్తూ వచ్చింది.
కానీ అప్పట్లో అది పెద్దగా సంచలనం అవ్వలేదు, తన మీద ఎవరు దృష్టి కూడా పెట్టినట్లేరు. ఆ తర్వాత పహల్గాం దాడి అవ్వడం, ఆ వెంటనే భారత్ సైన్యం మూకుమ్మడిగా ఒక నిఘా పెట్టడం, ఎవరైతే pakistan గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడినా, వీడియోస్ చెప్పినా, pakistan స్లీప్ వెల్ ఎవరున్నారు, అసలు ఎక్కడున్నారు అని చెప్పేసి నిఘా పెట్టిన ప్రయత్నంలోనే కొంతమంది అయితే దొరికారు.
ఎవరికి కూడా ఎటువంటి అనుమానము రాలేదు. కానీ 2023లో తను pakistan కి వెళ్ళడం, తరచుగా 2-3 సార్లు వెళ్ళడం అనేది చెక్ చేసుకున్నారు. అది కూడా ఒక టైంలో ఒక సైనిక అధికారి ఆ సైనిక సంబంధించిన కొన్ని వివరాలు తను షూట్ చేస్తుంటే ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి తన మీద అనుమానం వచ్చి ఒక లెటర్ కూడా తను పంపించారనే సమాచారం మనకు.
అలా దొరికిన వాళ్ళలో టైలర్స్ దగ్గర నుంచి, వితంతు దగ్గర నుంచి, స్టూడెంట్స్, IT, ఇలా చాలా సెక్టార్లో ఒక్కొక్క ప్లేస్లో కొంతమంది అయితే స్లీప్ వెల్స్ దొరికారు.
అంటే అప్పట్లో తన మీద ఒక చిన్న అనుమానం ఒక వ్యక్తికి వచ్చింది, ఒక సైనిక అధికారికి వచ్చింది.
సో అలాంటి ప్రయత్నం జరుగుతూ ఉండగానే ఈ jyoti malhotra అనే పేరు స్క్రీన్ మీదకి వచ్చింది.
కానీ అప్పట్లో అది పెద్దగా సంచలనం అవ్వలేదు, తన మీద ఎవరు దృష్టి ఆ టైం పహల్గాం దాడి తర్వాత ఆ వెంటనే భారత సైన్యం మూకుమ్మడిగా ఒక నిఘా పెట్టడం, ఎవరైతే pakistan గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడినా వీడియో చేసినా pakistan స్లీప్ వెల్ ఎవరున్నారు, అసలు ఎక్కడున్నారు అని చెప్పేసి నిఘా పెట్టిన ప్రయత్నంలోని కొంతమంది అయితే దొరికారు.
ఎస్, స్క్రీన్ మీదకి రావడమే కాదు, తను చేస్తుంది అసలు ఏంటి, అసలు ఏంటి ఈ అమ్మాయి pakistan కి ఇన్నిసార్లు వెళ్ళింది అనే దర్యాప్తు స్టార్ట్ అయింది. ఆ దర్యాప్తు మొదలు తను pakistan మీద చూపించిన ప్రేమాభిమానాలు, తన ఇన్స్టా అకౌంట్ని చూస్తే అందరూ షాక్ అయ్యారు. ఇంతలా pakistan గురించి ఇంత పాజిటివ్గా ఎందుకు చెప్తుంది, అసలు ఏంటి, ఏం జరిగింది అనే కోణం నుంచే స్టార్ట్ అయింది.
అలా దొరికిన వాళ్ళలో టైలర్స్ దగ్గర నుంచి, వితంతువు దగ్గర నుంచి, స్టూడెంట్స్, IT, ఇలా చాలా సెక్టార్లో ఒక్కొక్క ప్లేస్లో కొంతమంది అయితే స్లీపర్స్ దొరికారు.
అక్కడ నుంచి అసలు ఈ jyoti malhotra ఎవరు, ఎందుకు ట్రావెల్ బ్లాగ్స్ చేస్తుంది, చేసింది సరే ఎక్కడెక్కడ చేసింది, పహల్గామ్ దాడికి ముందు కూడా జ్యోతి ఒక వీడియో చేసింది.
అలాంటి ప్రయత్నం జరుగుతూ ఉండగానే ఈ jyoti malhotra అనే పేరు
ఆ వీడియో ఏదో సరదాగా ఏదో నార్మల్గా చేసింది అని అనుకున్నారు అందరూ అప్పటి వరకు.
ఎస్ స్క్రీన్ మీదకి రావడమే కాదు, తను చేస్తుంది అసలు ఏంటి, ఈ అమ్మాయి pakistan కి ఇన్నిసార్లు వెళ్ళింది అనే దర్యాప్తు స్టార్ట్ అయింది.
కానీ తను చూపించిన తరహా, తను చెప్పిన విధానం, సైనిక అధికారులు ఏ టైంలో వస్తారు, ఎప్పుడు వస్తారు, ఇక్కడ అసలు రష్ ఎలా ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది, వేస్ ఎలా ఉంటాయి, ఒకవేళ ఏదన్నా విపత్తు జరిగితే సైనిక అధికారులు ఏ టైం వరకు రీచ్ అవుతారు, ఇలా ప్రతి ఒక్క పిన్ టు పిన్ పాయింట్ తను చాలా క్లియర్గా చాలా ఎక్స్పీరియన్స్డ్గా చేసిందే తరువాయి అవన్నీ కూడా ఐఎస్ఐ ఏజెంట్కి పంపించింది.
ఆ దర్యాప్తు మొదలు తను pakistan మీద చూపించిన ప్రేమాభిమానాలు ఇన్స్టా అకౌంట్ చూస్తే అందరూ షాక్. ఇంతలా pakistan గురించి ఇంత పాజిటివ్గా ఎందుకు చెప్తుంది, అసలు ఏంటి, ఏం జరిగింది అనే కోణం నుంచే స్టార్ట్ అయింది. అక్కడ నుంచి అసలు ఈ jyoti malhotra ఎవరు, ఎందుకు ట్రావెల్ బ్లాగ్స్ చేసింది సరే ఎక్కడెక్కడ చేసింది, పహల్గామ్ దాడికి ముందు కూడా జ్యోతి ఒక వీడియో చేసింది.
అసలు ఇలా నార్మల్గా ఉన్న ఒక అమ్మాయి, ఒక IT సెక్టర్లో ఉన్న అమ్మాయి ఐఎస్ఐ ఏజెంట్లకి ఎలా వాళ్ళ కనెక్షన్ జరిగింది అంటే మాత్రం తన పాక్ ఎంబసీకి వెళ్ళింది.
ఆ వీడియో ఏదో సరదాగా ఏదో నార్మల్గా చేసింది అని అనుకున్నారు అందరూ అప్పటి వరకు. కానీ తను చూపించిన తరహా, తను చెప్పిన విధానం, సైనికాధికారులు ఏ టైంలో వస్తారు, ఎప్పుడు వస్తారు, ఇక్కడ అసలు రష్ ఎలా ఉంటుంది, ఏ టైంలో ఉంటుంది, వేస్ ఎలా ఉంటాయి, ఒకవేళ ఏదన్నా విపత్తు జరిగితే సైనిక అధికారులు ఏ టైం వరకు రీచ్ అవుతారు, ఇలా ప్రతి ఒక్క పిన్ టు పిన్ పాయింట్ చాలా క్లియర్గా చాలా ఎక్స్పీరియన్స్డ్గా చేసిందే తర్వాత అవన్నీ కూడా ISI ఏజెంట్కి పంపించింది.
అది కూడా pakistan కి వెళ్ళి కొన్ని వీడియోస్ చేయాలి, బ్లాగ్స్ చేయాలి అనే ఒక మైండ్ సెట్తో వెళ్ళిన అమ్మాయి అక్కడ దానిష్ అంటే పాక్ ఎంబసీలో ఉన్న ఒక ఉన్నత అధికారి, pakistan ఐఎస్ఐ ఏజెంట్ అని కూడా చెప్పచ్చు, అతనితో పరిచయం ఏర్పరచుకుంది. సో ఆబ్వియస్లీ ఒక మేల్ అండ్ ఫీమేల్ కలిసిన వెంటనే అక్కడ ఒక అట్రాక్షన్ అంటారో, లేకుంటే లవ్ అంటారో, ఎఫెక్షన్ అంటారో, సెక్స్ రిలేషన్ అంటారో, whatever it may be, but తను మాత్రం అతనితో ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తుంది అని మాత్రం కొంచెం క్లియర్గా ఈ మధ్య తెలుస్తున్న విషయం.
అసలు ఇలా నార్మల్గా ఉన్న ఒక అమ్మాయి, ఒక IT సెక్టర్లో ఉన్న అమ్మాయి ఐఎస్ఐ ఏజెంట్కి ఎలా వాళ్ళ కనెక్షన్ జరిగింది అంటే మాత్రం తను పాక్ ఎంబసీకి వెళ్ళింది.
వాటెవర్. అయితే దనిష్తో మాట్లాడి తనే స్వయంగా ఆ అమ్మాయికి అన్ని అరేంజ్ చేసి pakistan కి పంపించాడు.
అది కూడా pakistan కి వెళ్ళి కొన్ని వీడియోస్ చేయాలి, బ్లాగ్స్ చేయాలి అనే ఒక మైండ్ సెట్.
pakistan కి పంపించిన కొన్ని రోజుల్లోనే ఆ అమ్మాయి హిందీలో చేసే ఏవైతే వీడియోస్ ఉంటాయో వాటిని ఇంగ్లీష్లో కూడా మార్చడం మొదలుపెట్టింది.
వెళ్ళిన అమ్మాయి అక్కడ దానిష్ అంటే పాక్ ఎంబసీలో ఉన్న ఒక ఉన్నత అధికారి, pakistan ISI ఏజెంట్ అని కూడా చెప్పచ్చు, అతనితో పరిచయం ఏర్పరచుకుంది.
It means తను పాకిస్తానీ గురించి not only ఒక సెక్టార్కే కాదు, ప్రపంచం అంతటా తెలియాలి అని ఒక పక్క ప్లానింగ్తోనే తన లాంగ్వేజ్ కూడా మార్చుకొని వెళ్ళడం జరిగింది.
సో ఆబ్వియస్లీ ఒక మేల్ అండ్ ఫీమేల్ కలిసిన వెంటనే అక్కడ ఒక అట్రాక్షన్ అంటారో, లేకుంటే లవ్ అంటారో, ఎఫెక్షన్ అంటారో, సెక్స్ రిలేషన్ అంటారో,
ఇది మనం చూస్తూ ఉంటే, తరోలీ చెక్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్కటి ఇంటర్లింక్ అవుతూనే ఉంది.
తను మాత్రం అతనితో ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తుంది అని మాత్రం కొంచెం క్లియర్గా ఈ మధ్య తెలుస్తుంది.
ఎందుకు అంటే ఇక్కడ మనం చూసిన దాని ప్రకారంగా ఎప్పుడైతే ఆ పాకిస్తానీ ఎంబసీ డాక్సిన్ ఉన్నారో తను అక్కడ అలీ యాక్సన్ అనే ఒక ఏజెంట్, ఐఎస్ఐ ఏజెంట్ అక్కడ ఒక ఇద్దరిని పరిచయం చేశారు.
బట్ అయితే దనిష్తో మాట్లాడి తనే స్వయంగా ఆ అమ్మాయికి అన్ని అరేంజ్ చేసి pakistan కి పంపించాడు. pakistan కి పంపించిన కొన్ని రోజుల్లోనే ఆ అమ్మాయి హిందీలో చేసే ఏవైతే వీడియోస్ ఉంటాయో వాటిని ఇంగ్లీష్లో కూడా మార్చడం మొదలుపెట్టింది.
వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి అన్నారు.
It means తను పాకిస్తానీ గురించి not only ఒక సెక్టార్కే కాదు, ప్రపంచం అంతటా తెలియాలి అని ఒక పక్క ప్లానింగ్తోనే తన లాంగ్వేజ్ కూడా మార్చుకొని వెళ్ళడం మొదలుపెట్టింది.
అదేంటో అప్పటి వరకు జస్ట్ ట్రావెలర్గా మారిన అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక జిహాదీగా మారిపోయింది. pakistan ఏది చెప్తే అది చేసే జిహాదీగా మారిపోయింది.
ఇది మనం చూస్తూ ఉంటే, తరువులు చెక్ చేస్తూ ఉంటే ప్రతి
ఎందుకు అలా జరిగింది? అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళు ఏం చేశారు?
ఇంతలా మారిపోవడానికి ఏంటి రీజన్?
ఎందుకు అంటే ఇక్కడ మనం చూసిన దాని ప్రకారంగా ఎప్పుడైతే ఆ పాకిస్తానీ ఎంబసీ రక్సింగ్ ఉంటారో తను అక్కడ అలీ యాక్సిన్ అనే ఒక ఏజెంట్, ఐఎస్ఐ ఏజెంట్ని అతన్ని పరిచయం చేశారు.
ఇలా ఎన్నో డౌట్స్ అయితే రేకెత్తుతూనే ఉన్నాయి. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత పాకిస్తానీ గురించి, వాళ్ళ ఫుడ్ గురించి, వాళ్ళ వ్యవస్థ గురించి, అక్కడ జరిగే ప్రతి దాని గురించి తన బ్లాగ్స్లో ఎంతో విపులంగా అండ్ పాకిస్తానీ గురించి చాలా గర్వంగా రాస్తూ ఇన్స్టాలో పోస్టులు కూడా చాలానే ఉన్నాయి.
వాళ్ళు ఏం చెప్తే అది అదేంటో అమ్మాయి అప్పటి వరకు జస్ట్ ట్రావెలర్గా మారిన అమ్మాయి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక జిహాదీగా మారిపోయింది.
ఈ పోస్టులని ఇప్పుడు చూసిన వ్యూవర్స్ ఆ అమ్మాయి కనిపిస్తే చంపేయాలి అనే రేంజ్లో ఉన్నారు. ఓకే ఫైన్, ఫైనల్గా మొత్తానికి ఈ వేలో ఆ అమ్మాయిని పట్టుకోవడం జరిగింది.
pakistan ఏది చెప్తే అది చేసే జిహాదీగా మారిపోయింది.
పట్టుకున్న తర్వాత హర్యానా పోలీసులు ఆ అమ్మాయిని పట్టుకొని ఆ నెక్స్ట్ వెంటనే ఎన్ఐఏకి అప్పగించే కార్యక్రమంలో ఇంటికి తీసుకువెళ్ళి తన బట్టల్ని తీసుకొని వాళ్ళ ఫాదర్కి డీటెయిల్స్ అన్ని చెప్పి మళ్ళీ ఎన్ఐఏ, ఐబీ అండ్ హర్యానా పోలీసులు వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని రిమాండ్లో ఉంచారు.
ఎందుకు అలా జరిగింది? అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు వాళ్ళు ఏం చేశారు? ఇంతలా మారిపోవడానికి ఏంటి రీజన్? ఎన్నో డౌట్స్ అయితే రేకెత్తుతూనే ఉన్నాయి. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత pakistan గురించి, వాళ్ళ ఫుడ్ గురించి, వాళ్ళ వ్యవస్థ గురించి, అక్కడ జరిగే ప్రతి దాని గురించి బ్లాగ్స్లో ఎంతో విపులంగా అండ్ pakistan గురించి చాలా గర్వంగా రాస్తూ ఇన్స్టాలో పోస్టులు కూడా చాలానే ఉన్నాయి.
రిమాండ్ ఉంచిన మొదటి రోజు నుంచి రకరకాల విషయాలు, భయపెట్టే సంచలన నిజాలు అని చెప్పొచ్చు. అలాంటి విషయాలు jyoti malhotra నుంచి కనిపించాయి.
ఈ పోస్టులని ఇప్పుడు చూసిన వ్యూవర్స్ ఆ అమ్మాయి కనిపిస్తే చంపేయాలి రేంజ్లో ఉన్నారు.
పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఒక ట్రావెలర్ అనుకున్నాం, ఒక youtuber అనుకున్నాం, బట్ ఏంటి ఇంత పెద్ద మొత్తంలో ఈ అమ్మాయి స్కెచ్ వేసిందా అనే సంచలన విషయాలు బయటకు వచ్చేసరికి ప్రతి ఒక్కరూ అవాకయ్యారు, షాక్ అయ్యారు.
ఓకే ఫైన్, ఫైనల్గా మొత్తానికి ఈ వేలో ఆ అమ్మాయిని పట్టుకున్న తర్వాత హర్యానా పోలీసులు ఆ అమ్మాయిని ఆ నెక్స్ట్ వెంటనే ఎన్ఐఏకి అప్పగించే కార్యక్రమంలో ఇంటికి తీసుకువెళ్ళి తన బట్టల్ని తీసుకొని వాళ్ళ ఫాదర్కి details అని చెప్పి మళ్ళీ ఎన్ఐఏ, ఐబీ అండ్ హర్యానా పోలీసులు వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయిని రిమాండ్లో ఉంచారు.
ఇంతకీ అసలు ఆ షాకింగ్ విషయాలు ఏంటి అంటే, తన బ్లాగ్లో, ఇన్స్టాలో తన ఫొటోస్ చూసి ప్రతి ఒక్కరూ my God అన్నారు. అసలు ఒక సాదాసీదా అమ్మాయి ట్రావెలర్గా వెళ్తే పాకిస్తానీ మాజీ పాకిస్తానీ ప్రధాని మంత్రి కూతురితో ఫోటోలు నిజంగా సాధ్యమా?
రిమాండ్ ఉంచిన మొదటి రోజు నుంచి రకరకాల విషయాలు, భయపెట్టే సంచలన నిజాలు అని చెప్పచ్చు.
అసలు అలా ఎలా సాధ్యమవుతుంది అనే క్వశ్చన్ ఇక్కడ మెయిన్ రీజన్ అయింది.
అలాంటి విషయాలు jyoti malhotra నుంచి కనిపించాయి.
అలాంటి అమ్మాయి ఆ ఫోటోలతో ఉండటం, అక్కడ ఉన్న మెయిన్ different different ప్లేసెస్ని, అలాగే అక్కడ మెయిన్ రాజకీయ పొలిటికల్ ప్రధాన మంత్రితో ఫొటోస్ దిగటం అనేది ఎన్నో అనుమానాలకి తావిస్తుంది.
పోలీసులు కూడా షాక్ అయ్యారు. ఒక ట్రావెలర్ అనుకున్నాం, ఒక youtuber అనుకున్నాం, బట్ ఏంటి ఇంత పెద్ద మొత్తంలో ఈ అమ్మాయి స్కెచ్ వేసిందా అని సంచలన విషయాలు బయటకు వచ్చేసరికి ప్రతి ఒక్కరూ అవాకయ్యారు, షాక్ అయ్యారు. ఇంతకీ అసలు ఆ షాకింగ్ విషయాలు ఏంటి అంటే, తన బ్లాగ్లో, ఇన్స్టాలో తన ఫొటోస్ చూసి ప్రతి ఒక్కరూ my God అన్నారు.
అంటే తనకి ఏదో చిన్నపాటి సపోర్ట్ కాదు ఉంది, pakistan నుంచి ఒక పెద్ద స్థాయిలోనే తనకు ఒక సపోర్ట్ ఉంది అనేది ఇక్కడ ఉన్న అనుమానం.
అసలు ఒక సాదాసీదా అమ్మాయి ట్రావెలర్గా వెళ్తే పాకిస్తానీ మాజీ పాకిస్తానీ ప్రధాన మంత్రి కూతురితో ఫోటోలు నిజంగా సాధ్యమా?
ఆ అనుమానంతోనే అసలు తను ఏ ఏ ప్లేసెస్ తిరిగింది, ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఏం చేసింది అనే దర్యాప్తు కొనసాగించారు మన ఎన్ఐఏ, ఐబీ అండ్ హర్యానా పోలీసులు.
అసలు అలా ఎలా సాధ్యమవుతుంది అనే క్వశ్చన్ ఇక్కడ మెయిన్ రీజన్ అయింది.
ఆ నేపథ్యంలోనే తను పూరి జగన్నాథ్ టెంపుల్ విజిట్ చేసింది అని, అలాగే పంజాబ్, హర్యానా అక్కడికి వెళ్ళిన సైనిక ఆయుధాల గురించి తను మాట్లాడుతూనే ఇండైరెక్ట్గా బ్యాక్గ్రౌండ్లో ప్లేసెస్ని చూపిస్తూ చాలా తెలివిగా ప్లాన్ చేసి వీడియోస్ పంపించింది ఐఎస్ఐ ఏజెంట్లకి అని తేలింది.
అలాంటి అమ్మాయి ఆ ఫోటోలతో ఉండటం, అక్కడ ఉన్న మెయిన్ ప్లేసెస్ని, మెయిన్ రాజకీయ పొలిటికల్ ప్రధాన మంత్రితో ఫొటోస్ దిగటం అనేది ఎన్నో అనుమానాలకి తావిస్తుంది. తనకి ఏదో చిన్నపాటి
Not only అవి ఒక్కటే కాదండి, తను చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళింది.
సపోర్ట్ కాదు ఉంది, pakistan నుంచి ఒక పెద్ద స్థాయిలోనే తనకు ఒక సపోర్ట్ ఉంది అనేది ఇక్కడ ఉన్న అనుమానం.
బరాక్పూర్, కోల్కత్తా, అలాగే సిల్దేవి అంటే ఒక గుడి, ఇలా చాలా ప్లేసెస్కి వెళ్ళింది.
ఆ అనుమానంతోనే అసలు తను ఏ ఏ ప్లేసెస్ ఎక్కడెక్కడికి ఏం చేసింది అనే దర్యాప్తు కొనసాగించారు మన ఎన్ఐఏ, ఐబీ అండ్ హర్యానా పోలీసులు.
ఆ ప్లేసెస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం ఒక్కసారి. ఎందుకనంటే ఇవే కాకుండా తను లాహోర్లో ఒక రెస్టారెంట్లో కొంతమంది పాకిస్తాన్తో కలిసింది.
ఆ నేపథ్యంలోనే తను పూరి జగన్నాథ్ అని, అలాగే పంజాబ్, హర్యానా అక్కడికి వెళ్ళిన సైనిక ఆయుధాల గురించి తను మాట్లాడుతూనే ఇండైరెక్ట్గా బ్యాక్గ్రౌండ్లో ప్లేసెస్ని చూపిస్తూ
ఇంత అధికారికంగా అయితే మనకి అధికారులు ఎవరు ఏంటి అనే విషయాన్ని కొంచెం గోప్యంగా ఉంచారు. because of the రీజన్ భద్రతా పరంగా కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి. అలాగే అసలు ఇఫ్తార్ విందుకు కూడా వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగటం కూడా ఇప్పుడు చాలా హల్చల్ చేస్తుంది.
తెలివిగా ప్లాన్ చేసి వీడియోస్ పంపించింది ఐఎస్ఐ ఏజెంట్లకి అని Not only అవి ఒక్కటే కాదండి, తను చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళింది.
ఎందుకంటే తన ఫోన్లో కొన్ని డిలీట్ చేశారు. అయితే ఆ డిలీట్ డేటాను కూడా రికవరీ చేస్తుంది మన ఎన్ఐఏ అండ్ ఐబీ హర్యానా పోలీసులు.
బరాక్పూర్, కోల్కత్తా, అలాగే సిలిగురి అంటే ఒక గుడి, ఇలా చాలా ప్లేసెస్కి వెళ్ళింది.
అవన్నీ చూస్తే విస్తుపోయే నిజాలు అనేది మనకి బయటకు వచ్చాయి.
ఆ ప్లేసెస్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం ఒక్కసారి.
అందులోనూ స్పెషల్గా చూస్తే
ఎందుకనంటే ఇవే కాకుండా తను లాహోర్లో ఒక రెస్టారెంట్లో pakistani పాకిస్తాన్తో కలిసి, ఇంత అధికారికంగా అయితే మనకి అధికారులు ఎవరు అనేది కొంచెం దూరంగా ఉంచారు.
బంగాల్ రాజధాని కోల్కతా. అసలు ఎందుకు అక్కడికి వెళ్ళింది? ఎందుకంటే అక్కడ జనసాంద్రత ఎక్కువగా ఉంటుంది. ఎట్ the సేమ్ టైం కోల్కతాలో ఆర్మీ తూర్పు కమాండ్ ప్రధాన కార్యాలయం కూడా ఉందన్నమాట.
Because of the reason భద్రతా పరంగా కూడా ఆలోచిస్తున్నారు కాబట్టి.
సో తన టార్గెట్ చూడండి, ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళింది, ఆ ప్లేస్కి ఒక ఎజెండా ఉంది అనేది ఇప్పుడు వాళ్ళు చూస్తున్న ఏవైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది.
అలాగే అసలు ఇఫ్తార్ విందుకు కూడా వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగటం కూడా ఇప్పుడు చాలా హల్చల్ చేస్తుంది. ఎందుకంటే తన ఫోన్లో కొన్ని డిలీట్ చేశారు.
ఎన్ఐ వాళ్ళు కూడా తను ఒక ప్రాపర్ ప్లాన్తోనే వెళ్ళింది అనేది ఒక క్లారిటీగా ఉన్నారు.
అయితే ఆ డిలీట్ డేటాను కూడా రికవరీ చేస్తుంది మన ఎన్ఐఏ అండ్ ఐబీ హర్యానా పోలీసులు.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఉత్తర 24 పరగణాల జిల్లా భరత్పూర్లోని ఒక పాపులర్ అవుట్లెట్ బిర్యానీ అక్కడ కూడా వెళ్ళింది.
అవన్నీ చూస్తే విస్తుపోయే నిజాలు అనేది మనకి బయటకు వచ్చాయి. అందులోనూ స్పెషల్గా చూస్తే
అలాగే హుగ్లీ జిల్లాలో ఒక మ్యారేజ్కి అటెండ్ అయింది.
బంగాల్ రాజధాని కోల్కత్తా.
అంటే ప్రతి ఒక్క ప్లేస్ తను వెళ్ళిన ప్లేస్కి ఖచ్చితంగా ఈ army అధికారులది ఆయుధాల సరఫరా కానీ ఏదో ఒకటి ఇంటర్లింక్ అయి ఉన్న ప్లేస్కి మాత్రమే తను టార్గెట్ చేసుకొని ఒక పక్కా ప్లాన్గా వెళ్ళి వీడియోస్ తీయడం జరిగింది.
అసలు ఎందుకు అక్కడికి వెళ్ళింది? ఎందుకంటే అక్కడ జనసాంద్రత ఎక్కువగా ఉంటుంది. At the same time కోల్కతాలో ఆర్మీ తూర్పు కమాండ్ ప్రధాన కార్యాలయాలు కూడా ఉన్నాయి. తన టార్గెట్ చూడండి, ప్రతి ఒక్క ప్లేస్కి వెళ్ళింది, ఆ ప్లేస్కి ఒక ఎజెండా ఉంది అనేది ఇప్పుడు వాళ్ళు చూస్తున్న ఏవైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నారో వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది.
అయితే ఆ హుగ్లీ జిల్లాలోని ఎవరు ఉన్నారు, ఎవరు తన పెళ్లికి ఇన్వైట్ చేశారు, అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల్ని కూడా ఎన్ఐ అధికారులు బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ఎన్ఐ వాళ్ళు కూడా తను ఒక ప్రాపర్ ప్లాన్తోనే అనేది ఒక క్లారిటీగా ఉన్నారు.
అలాగే భూటాన్ వెళ్ళడానికి ఢిల్లీ వెళ్ళి బాగ్రోడా అంటే జ్యోతి బాగ్రోడా వెళ్ళడానికి కూడా ప్లాన్ చేసింది.
ఎందుకంటే ఆల్మోస్ట్ ఉత్తర 24 పరగణాల జిల్లా భరత్పూర్లోని ఒక పాపులర్ అవుట్లెట్ బిర్యానీ అక్కడ కూడా వెళ్ళింది.
అక్కడ నుంచి కోల్కతా, భరత్పూర్, సిలిగుడి అనే ప్రధాన రక్షణ స్థావరాలు ఉన్న ప్లేసెస్ కూడా వెళ్ళడం జరిగింది.
అలాగే హుగ్లీ జిల్లాలో ఒక మ్యారేజ్కి అటెండ్ అయింది. అంటే ప్రతి ఒక్క ప్లేస్ తను వెళ్ళిన ప్లేస్కి ఖచ్చితంగా ఈ ఆర్మీ అధికారులది ఆయుధాల సరఫరా కానీ ఏదో ఒకటి ఇంటర్లింక్ అయి ఉన్న ప్లేస్కి మాత్రమే తను టార్గెట్ చేసుకొని ఒక పక్కా ప్లాన్గా వెళ్ళి వీడియోస్ తీయడం జరిగింది.
నిజంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను నార్మల్ యూట్యూబర్గా వెళ్ళింది, ట్రావెల్గా వెళ్ళింది అనుకున్నారు. కానీ తను వెళ్ళిన ప్రతి ప్లేస్ చెక్ చేస్తే మాత్రం ప్రతి ప్లేస్ వెనుక ఒక రక్షణ స్థావరం కానీ సైనిక దళాలు కానీ ప్రతి ఒక్కటి మన ఇండియన్కి సంబంధించిన వెరీ సెన్సిటివ్ మ్యాటర్ ఉన్న ప్లేసెస్కే వెళ్ళింది అనేది చాలా క్లియర్ అండ్ క్లారిటీగా ఉంది.
అయితే ఆ హుగ్లీ జిల్లాలోని ఎవరు ఉన్నారు, ఎవరు తన పెళ్లికి ఇన్వైట్ చేశారు, అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలను కూడా ఎన్ఐ అధికారులు బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అలాగే భరత్పూర్లో కూడా రాష్ట్ర పోలీసులు, ఇండియన్ ఆర్మీ, అలాగే వైమానిక దళ స్టేషన్లు ఉన్నాయి.
అలాగే భూటాన్ వెళ్ళడానికి ఢిల్లీ వెళ్ళి బాగ్రోడా అంటే జ్యోతి బాగ్రోడా వెళ్ళడానికి కూడా ప్లాన్ చేసింది.
ఇంకోటి చూస్తే సిలిగుడి, ఇది ఒక వ్యూహాత్మక ప్లేస్. అంటే ఇక్కడికి వచ్చేసి 3 మౌంటైన్ డివిజన్స్ కలిగిన ప్లేసెస్ కూడా ఉన్నాయి.
అక్కడ నుంచి కోల్కతా, భారత్పూర్, సిలిగుడి అనే ప్రధాన రక్షణ స్థావరాలు ఉన్న ప్లేసెస్ కూడా వెళ్ళడం జరిగింది.
సో దాన్ని బట్టి మనం చూస్తే ప్రతి ఒక్కటి కూడా jyoti malhotra ఒక పక్కా ప్లాన్డ్గా చేయడం జరిగిందని చెప్పొచ్చు.
నిజంగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను నార్మల్ యూట్యూబర్గా వెళ్ళింది, ట్రావెల్గా వెళ్ళింది అనుకున్నారు. కానీ తను వెళ్ళిన ప్రతి ప్లేస్ చెక్ చేస్తే మాత్రం ప్రతి ప్లేస్ వెనుక ఒక రక్షణ స్థావరం కానీ సైనిక దళాలు కానీ ప్రతి ఒక్కటి మన ఇండియన్కి సంబంధించిన వెరీ సెన్సిటివ్ మ్యాటర్ ఉన్న ప్లేసెస్కే వెళ్ళింది అనేది చాలా క్లియర్ అండ్ క్లారిటీగా ఉంది.
అయితే ఇప్పుడు ప్రెసెంట్ కస్టడీలో ఉన్న jyoti malhotra గురించి, అలాగే తన ఫోన్లో తను కొన్ని డిలీట్ చేసినవి కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా రికవరీ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇంకా ఏవేవి వస్తాయి, ఎంత ముందుకు వస్తుంది, ఎందుకంటే హైదరాబాద్లో కూడా ప్లాన్స్ జరుగుతూ ఉన్నాయి.
అలాగే భరత్పూర్లో కూడా రాష్ట్ర పోలీసులు, ఇండియన్ ఆర్మీ, అలాగే వైమానిక దళ స్టేషన్లు ఉన్నాయి.
హైదరాబాద్లో ప్లాన్స్ జరుగుతున్న వాటిల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళందరితో కూడా ఒక ఇంటర్లింక్ సిస్టమ్ అయితే ఉంది అనేది చాలా క్లియర్ అండ్ క్రిస్టల్గా కనిపిస్తున్న విషయం.
ఇంకోటి చూస్తే సిలిగుడి, ఇది ఒక వ్యూహాత్మక ప్లేస్. అంటే ఇక్కడికి వచ్చేసి 3 మౌంటైన్ డివిజన్స్ కలిగిన ప్లేసెస్ సో దాన్ని బట్టి మనం చూస్తే ప్రతి ఒక్కటి కూడా జ్యోతి మల్హోత్రా ఒక పక్కా ప్లాన్డ్గా చేయడం జరిగిందని చెప్పారు.
ఏది ఏమైనా దీని గురించి వాళ్ళ ఫాదర్ హరీష్ మల్హోత్రాతో మాట్లాడినప్పుడు మొదటిగా తను తన కూతురు అలాంటిది కాదు అని చెప్పడం జరిగింది. బట్ ఆ తర్వాత ఇంత జరిగి ఇన్ని ప్రూఫ్స్ చూసిన తర్వాత నా కూతురు ఇలా చేసిందా, ఎందుకంటే తన ఫ్రెండ్స్ కానీ తన సర్కిల్ కానీ ఏనాడు pakistan గురించి తన ఫేవర్గా మాట్లాడడం కానీ నాకు తెలీదు అని చెప్పేసి ఆయన చెప్పారు.
అయితే ఇప్పుడు ప్రెసెంట్ కస్టడీలో ఉన్న జ్యోతి మల్హోత్రా గొంతు, అలాగే తన ఫోన్లో తను కొన్ని డిలీట్ చేసినవి కూడా ఉన్నాయి. సో దాన్ని కూడా రికవరీ చేసే ప్రయత్నంలో ఉన్నారు.
అలాగే తను ఎప్పుడు ఢిల్లీ గురించే మాట్లాడింది తప్ప ఇలా pakistan వెళ్ళాలి అనే ఆలోచన ఉంది అనేది కూడా మాకు తెలియదు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది.
ఇంకా ఏమేమి వస్తాయి, ఎంత ముందుకు వస్తుంది, ఎందుకంటే హైదరాబాద్లో కూడా బ్లాస్ట్ జరుగుతున్నాయి.
ఎలా అయినా సరే మీ అందరికీ నేను సహకరిస్తాను, విచారణకి నేను వస్తాను, నా వంతు నేను నా సైడ్ నుంచి నా కూతురు తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని గురించి నేను నిర్భయంగా మాట్లాడతాను అని చెప్పేసి హరీష్ మల్హోత్రా, ఎవరైతే జ్యోతి తండ్రి హరీష్ మల్హోత్రా కూడా మాట్లాడడం జరిగింది.
హైదరాబాద్లో బ్లాస్ట్ జరుగుతున్న వాటిల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళందరితో కూడా ఒక ఇండియా లింక్ చేయడం అయితే ఉంది అనేది చాలా క్లియర్ అండ్ క్లియర్గా కనిపిస్తున్న విషయం. ఏది ఏమైనా దీని గురించి వాళ్ళ ఫాదర్ హరీష్ మల్హోత్రాతో మాట్లాడినప్పుడు మొదటిగా తను తన కూతురు అలాంటిది కాదు అని చెప్పడం జరిగింది.
ఓవరాల్ గా చూస్తే సీన్ సినారీలో ఖచ్చితంగా Jyoti Malhotra is the spy of Pakistani.
బట్ ఆ తర్వాత ఇంత జరిగి ఇన్ని proofs చూసిన తర్వాత నా కూతురు ఇలా చేసిందా, ఎందుకంటే తన ఫ్రెండ్స్ కానీ తన సర్కిల్ కానీ ఏనాడు pakistan గురించి తన ఫేవర్గా మాట్లాడడం కానీ నాకు తెలియదు అని చెప్పేసి ఆయన చెప్పారు.
తను ఇండియాలో పుట్టి హిందూగా ఉన్న ఒక అమ్మాయి ఈ విధంగా చేయడం అనేది ప్రతి ఒక్కరూ కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
అలాగే తను ఎప్పుడు ఢిల్లీ గురించే మాట్లాడింది తప్ప ఇలా pakistan వెళ్ళాలి అనే ఆలోచన ఉంది అనేది కూడా మాకు తెలీదు అని చెప్పేసి ఆయన మాట్లాడడం ఎలా అయినా సరే మీ అందరికీ నేను సహకరిస్తాను, విచారణకి నేను వస్తాను, నా వంతు నేను నా సైడ్ నుంచి నా కూతురు తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని గురించి నేను నిర్భయంగా మాట్లాడతాను అని చెప్పేసి హరీష్ మల్హోత్రా, ఎవరైతే జ్యోతి తండ్రి హరీష్ మల్హోత్రా కూడా మాట్లాడారు.
ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి ఈ లెవెల్లో మనం తను ఫాలో అయ్యామని చెప్పేసి ఫీల్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఈ అమ్మాయిని ఉరి తీయండి అని అసలు మీరు కింద కొన్ని కామెంట్స్ చూస్తే మాత్రం తనని నిర్మోహమాటంగా ఉరి తీయండి అని అంటే మరికొందరు అంటున్నారు ఎలాగో pakistan వాళ్ళతో ఇప్పుడు పట్టుబడింది కాబట్టి అదే pakistan వాళ్ళు వాళ్ళ అన్నిటి గురించి తెలుసు కాబట్టి ఆ pakistan వాళ్ళే ఈ అమ్మాయిని కాల్చి చంపేస్తారు అంటున్నారు.
ఓవరాల్గా చూస్తే సీన్ సినారీలో ఖచ్చితంగా Jyoti Malhotra is the spy of Pakistan.
చూసారా ఎంత కసిగా ఉన్నారో, అసలు ఈ అమ్మాయి ఒక్కసారి కనిపిస్తే చంపేసేలా ఉన్నారు.
తను ఇండియాలో పుట్టి హిందువుగా ఉన్న ఒక అమ్మాయి ఈ విధంగా చేయడం అనేది ప్రతి ఒక్కరూ కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
So whatever it may be, ఇక ఫర్దర్గా ఎలాంటి జరుగుతుంది, ఇంకా రికవరీ డేటాలో ఎలాంటి విషయాలు మనకి ముందుకు వస్తాయి అనేది అయితే మనం వేచి చూడాల్సిందే.
ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి ఈ లెవెల్లో మనం తను follow అయ్యా.
Stay tuned NN media.